చిత్తూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉండబడిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సంవత్సరానికి చివరి రోజు డిసెంబర్ ముప్పై ఒకటి ఇరవై నాలుగో సంవత్సరం, తెల్లవారితే ఇరవై ఐదు జనవరి ఒకటి నూతన సంవత్సరం. ఈ సందర్భంగా పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతాన్ని పలికే సందర్భం. ఈ సందర్భంలో ఎవరైనా కానీ గతాన్ని, గతం తాలూకు ఉండబడిన అనుభవాలను, జ్ఞాపకాలను నెమరేసుకుంటాం. కొత్తగా వచ్చే వాటి కోసం కలలు గంటాం, ఊహల్లో విహరిస్తాం మంచి జరగాలని. మీరు అదే, నేను అదే. ఒకసారి పాత స్నేహితుడు ఇరవై నాలుగో సంవత్సరం నెమరేసుకుంటే ఇది ఎవరికీ మంచి జరగలే. ఇరవై నాలుగో సంవత్సరం యావత్ రాష్ట్ర ప్రజలకు ఎవ్వరికీ మేలు జరగలే. ఎందుకో అన్నీ చెడు ప్రభావాలే సంభవించినాయి. రాజకీయంగా మేము ఓడిపోయినామని మాకేదో చెడు జరిగితే మీ అందరికీ జరిగిందని భావించాల్సిన అవసరం లేదు. కానీ అందరి వ్యక్తిగత జీవితాల్లో కూడా నష్టాలే జరిగినాయి. ఇక మాకైతే మరి ఎన్నో చేదు జ్ఞాపకాలను మిగిలిచింది ఇరవై నాలుగో సంవత్సరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందడం, ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నేను ఓడిపోవడం, ఇదొక చేదు జ్ఞాపకమే మాకు. ఎందుకంటే రాజకీయాలలో గెలుపోవటంలో సర్వసాధారణమైనప్పటికీ ఎంతో ప్రజలకు సేవ చేసినాము, తప్పనిసరిగా ఘనమైన విజయాన్ని సాధిస్తామని చెప్పి విశ్వసించిన మాకు తీవ్రమైనటువంటి భంగపాటు సంభవించింది. అందున నాకైతే సరికొత్త అనుభవమే. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడూ ఓటమి రుచిని చూడలేదు ప్రజలారా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాకు ఓటమి రుచిని చూపించింది. ఇరవై నాలుగో సంవత్సరం ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకోవాల్సిన సంవత్సరం.
నేను ఓడిపోయిన దానికంటే కూడా నాకు ఇంకా బాధ కలిగించే అంశం ఏంటంటే, ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతోమంది మమ్మల్ని ప్రేమించేవాళ్ళు, విశ్వాసమైనటువంటి వ్యక్తులు, నమ్మకమైనటువంటి వ్యక్తులు మమ్మల్ని వదిలి స్వర్గస్థులైనారు. ఉదాహరణకు మావాడు మున్రెడ్డి, మా సుబ్బారావు ఇలాంటి వాళ్ళు ఎంతో నమ్మకస్తులు, ఎంతో మా పట్ల ప్రేమ విశ్వాసం కలిగిన వాళ్ళు. వారు మమ్మల్ని వదిలిపోవడం ఎంతో బాధ కలిగించే అంశం. అలాంటి వారు నియోజకవర్గ వ్యాప్తంగా మమ్మల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది స్వర్గస్థులైనారు. అది బాధాకరమే. పార్టీ అధికారాన్ని కోల్పోవడం వలన ఇప్పటి వరకు మాతోనే ఉండే చాలామంది నాయకులు స్వార్థపరులు మమ్మల్ని వదిలి పక్క పార్టీ లేకపోవడం, ఇది కాస్త మనసుకు బాధ కలిగించే అంశం కంటే కూడా మోసం కలిగిస్తాందే, మోసం చేసినారే అనే బాధ కలుగుతుంది. వీటితో పాటు ఎక్కువ నన్ను బాధించినది ఏంటంటే, ఇరవై నాలుగో సంవత్సరం నా ఓటమి కంటే, నా ఆత్మీయులు మరణించడం కంటే, మోసం చేసిన స్వార్థపరులు మమ్మల్ని వదిలిపోవడం కంటే ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఈ ఎన్నికలలో విపరీతమైనటువంటి డబ్బును పోగొట్టుకున్నారు. లక్షల రూపాయలు కూడా కాదు, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. అది జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి నన్ను ఎంతో బాధిస్తుంది. మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన నా ఆత్మీయులందరూ కూడా ఆర్థికంగా చితికిపోవడం అనేది ఎంతో బాధ కలిగించింది. రాజకీయంగా, ఆర్థికంగా, గౌరవ ప్రకారంగా తిరిగి నా వారికి మునుపటి వైభవాన్ని, స్థితిని తీసుకొచ్చేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు. ఎంతో బాధ కలిగించే అంశం. అందుకే ఇరవై నాలుగో సంవత్సరం మాకు ఓటమి రుచిని చూపించింది, ఆత్మీయుల నుంచి ఎడబాటు కలిగించింది, చాలామంది మమ్మల్ని మోసం చేసి విడనాడి మోసం రుచిని చూపించింది, ప్రేమించే అందరూ ఆర్థికంగా చితికిపోవడం ఎంతో బాధ కలిగించింది. వీటితో పాటు ప్రజలకు కూడా ఎంతో నష్టం చేసింది ఇరవై నాలుగో సంవత్సరం. అది కూడా మమ్మల్ని కలిసివేసే సందర్భాలే.
ఏ సంక్షేమ పథకం అమలు కాకపోవడం వలన ప్రజల దగ్గర, పేదవారి దగ్గర, మధ్యతరగతి కుటుంబీకుల దగ్గర ఎవరి దగ్గర ఒక్క రూపాయి లెక్కలేదు. ఆర్థికంగా అందరూ కష్టాల్లోనే ఉండారు. బాధ కలుగుతూ ఉంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు నష్టపోయినారు. ఎవ్వరూ రైతులు సుఖశాంతులతో లేరు ఈ రాష్ట్రంలో. ఆత్మహత్యల పర్వం ప్రారంభమైంది. ఇది చాలా మనసును కలిసివేసేది, హృదయ విదారకమైనటువంటి సంఘటనలు. ఏ ఉద్యోగ నిరుద్యోగి కూడా ఉద్యోగ అవకాశాన్ని పొందలేకపోయినారు యువత. రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలైపోయింది. మార్కెట్లో ఎవరి దగ్గర డబ్బులు లేవు. ఎక్కడ ఎవరిని కదిలించినా కానీ దైనందిన జీవితంలో ఆర్థికపరమైన కష్టాలతోనూ ఇబ్బందులతోనూ ఒకవైపు, మరొక వైపు ఈ సంవత్సరంలో ఎందుకో కానీ చిన్న పిల్లలే, ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాల పిల్లలే గుండెపోటుతో విపరీతంగా మరణించినారు. ఎక్కడ చూసినా విషాదమైనటువంటి సంఘటనలు. మరొక వైపు వరద బీభత్సం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. ఇలా ఏ ఒక్క వర్గము, ఏ ఒక్క సామాజిక వర్గము సంతోషంగా లేరు. ఇరవై నాలుగో సంవత్సరం మనందరికీ చేదు జ్ఞాపకాలనే మిగిలించింది. ఎన్నో చేదు జ్ఞాపకాలను నెమరేసుకునే స్థితిని కల్పించింది. ఈ రోజుతో ముగిసిపోతూ ఉంది. ఈ పాత స్నేహితునికి వీడ్కోలు పలుకుతూ ఉన్నాం. రేపటితో ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటి నూతన సంవత్సరం స్వాగతాన్ని పలకాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకే మీ అందరికీ ఇరవై నాలుగులో మనకు సంభవించిన ఈ చేదు జ్ఞాపకాలన్నీ కూడా మర్చిపోతూ ఇరవై ఐదు సంవత్సరానికి, నూతన సంవత్సరానికి స్వాగతాన్ని పలుకుతూ ఇరవై ఐదో సంవత్సరంలో మనందరం కూడా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, సంపదను, గౌరవాన్ని, కుటుంబ సభ్యులతో సంతోషాన్ని కలిగి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ నా నియోజకవర్గంలోని ప్రతి మనిషికి, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ప్రతి మిత్రునికి నూతన సంవత్సర శుభాకాంక్షలను హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను చెప్పే మాట ఏంటంటే, ఇరవై నాలుగో సంవత్సరం ఇంత చెడ్డగా మనల్ని పలకరించిన, మనతో సవాసం చేసిన, ఎన్నో బాధలు మనం స్వీకరించిన ఒక్కటి అర్థం చేసుకోండి ప్రజలారా.
అట్టి చెడ్డ రోజులైనటువంటి ఇరవై నాలుగో సంవత్సరం కూడా దాటుకొని పోయింది. కొత్తది ఇరవై ఐదో సంవత్సరం వస్తూ ఉంది. అంటే మన జీవితంలో ఏ కష్టము ఏ సమస్య శాశ్వతంగా ఉండదు. ఏ కష్టము ఏ సమస్య శాశ్వతంగా ఉండదు ప్రజలారా. ఇది ఎవరైనా బాధల్లో ఉండే మనుషులు అర్థం చేసుకోండి. అన్ని కష్టాలు పరిష్కరించబడతాయి, అన్ని సమస్యలు తొలగిపోతాయి, మంచి రోజులు వస్తాయి. మంచి రోజుల కోసం ఎదురు చూడాల్సిందే, శ్రమించాల్సిందే, మళ్ళీ మన కలలను సాకారం చేసుకోవాల్సిందే. ఆ కలలను సాకారం చేసుకుంటే సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం మీకు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా శక్తి వంచన లేకుండా నా కార్యకర్తల కోసం, నా నాయకుల కోసం, పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే దానికోసం మనస్ఫూర్తిగా మనసా వాచే కర్మేనా శ్రమిస్తానని, ఇరవై ఐదు సంవత్సరం అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ సెలవు.